హాయ్, మేము దోర్నాల నుంచి వచ్చామండి, ప్రకాశం డిస్టిక్ దోర్నాల.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఇప్పుడు రాబోయే 3 నెలల్లో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది ఏపీలో? ఇదే ప్రభుత్వం ఉంటే బాగుంటుందా, నెక్స్ట్ ప్రభుత్వం మారితే బాగుంటుందా?
అంటే chandrababu naidu గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
అంటే ఇప్పుడు ఈ తెలంగాణ ఏపీ విడిపోక ముందు తెలంగాణ డెవలప్ చేసింది chandrababu naidu గారే. పరిశ్రమలు తీసుకొచ్చింది, కంపెనీలు తీసుకొచ్చింది chandrababu naidu గారు. ఇప్పుడు jagan ఉన్న ప్రభుత్వం అయితే పెద్దగా అంటే పథకాలు పెడుతున్నారు కానీ ఇవి పనికొచ్చే అంటే ఉపయోగపడే పథకాలు కాదు పెట్టేది. సో chandrababu naidu గారు వస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే chandrababu naidu గారు అధికారంలోకి వస్తే విజన్ 2047 కింద హైదరాబాద్ అంటే తెలంగాణలో ఎంత డెవలప్మెంట్ చేశారో సేమ్ అలా మారుస్తాను అని అంటున్నారు కదా, చేయగలుగుతారా?
అవునండి, చేయగలుగుతారు.
సరే, వారాహి యాత్రను చూసుకున్నట్టయితే pawan kalyan గారు ఇక్కడ వచ్చేసి నారా లోకేష్ గారి యువగళం, రెండు పాదయాత్రలు కూడా ప్రజలలో ఎలా ప్రభావితం చేస్తుంది?
ఏంటండి
ఇప్పుడు ఇక్కడ పాదయాత్ర వారాహి పాదయాత్ర pawan kalyan ఉన్నారు, నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఉంది. రెండు పాదయాత్రలు అనేవి ప్రజల్లో ఎంతవరకు ప్రభావితం చేస్తుంది?
ఆయన లోకేష్ గారు చెప్తున్నారు కదండి, మన
డెవలప్మెంట్ జరుగుతుందా అయితే?
డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
jagan పరిపాలనలో మీకు నచ్చని అంశం ఏంటి?
ఆయన పథకాలు పెడుతున్నారు కానీ ఆ పథకాలు అంతగా ఉపయోగపడడం లేదు.
అంటే నవరత్నాల కింద మనకి విద్యార్థులకి డబ్బులు అనేవి వేస్తున్నారు.
విద్యార్థులకు పెట్టే పథకాలన్నీ మంచివేనండి, కానీ మిగతా పథకాలు ఉన్నాయి కదండి, 18 45 వాళ్ళకి 18,000 అట్లాంటి పథకాలు కొన్ని కొన్ని నచ్చడం లేదండి.
అంటే కరోనా సీజన్ లో నాకు 3 ఏళ్ళు కరోనాకే పోయింది, ఇంకా నాకు మిగిలింది 2 సంవత్సరాలే కాబట్టి నేను ఎక్కువ డెవలప్మెంట్ చేయలేను అని అంటున్నారు. మరొక అవకాశం ఇస్తే చేయగలుగుతాను అంటున్నారు, చేయగలుగుతారా మరి?
చేయగలుగుతానా అంటే మాకైతే నమ్మకం లేదు.
మీకు నమ్మకం. ఓకే. అండ్ ఇప్పుడు పవన్ స్టార్ pawan kalyan గారు ఇక్కడ చూసుకున్నట్టయితే బీజేపీ తోటి, ఏపీలో చూసుకున్నట్టయితే టీడీపీ తోటి పొత్తులో పెట్టుకున్నారు. సో అలా పొత్తులో పెట్టుకోవడం వల్ల ఏమైనా లాభం ఉంటుందా?
అంటే అక్కడ పోటీ చేస్తున్నారు, ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఎక్కడైనా ఒకచోట పోటీ చేస్తేనే కదండి ఆయనకి గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎక్కడ చేస్తున్నారు, అక్కడ చేస్తున్నారు అంటే రెండు చోట్ల చేయడం వల్ల అంతగా గెలిచే అవకాశం ఇక్కడ ఆయన గెలవలేదు కదండి.
ఓకే. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu naiduని అరెస్ట్ చేయడం జరిగింది. సో అరెస్ట్ చేయడం వెనుక మన jagan హస్తం ఉంది అని అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఆయన హస్తం ఉందో లేదో తెలియదు కానండి, ఆయన తప్పు చేశారని మాత్రం ఆరోపణలు వచ్చాయి. సో ఆయన జైలుకి వెళ్ళారు, ఆయన బయటకు వచ్చేసారు కదండి. సో ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి బయటకు వచ్చారనుకుంటున్నాను.
రీసెంట్ గా మనకి ఆంధ్రాలో ఇన్ఫోసిస్ అయితే ఓపెన్ అయ్యింది. సో ఇప్పటి నుంచి అన్ని ఇన్ఫోసిస్ ఓపెన్ అయ్యి IT రంగం కూడా డెవలప్ అవుతుంది అని అంటున్నారు, అవుతుందా?
ఇప్పటి వరకు అవ్వంది, ఇప్పుడు అవుతుంది అంటారు.
Why not 175 అని చెప్పేసి చాలా ధీమాగా ప్రకటిస్తున్నారు. సో 175 వస్తుందా?
చెప్పలేము.
ఒకవేళ టీడీపీకి వస్తే ఎన్ని సీట్ల వరకు రావచ్చు?
రావచ్చండి, ఒక 100 పైన రావచ్చు.
And last and final question, and Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ దేనిపైన దృష్టి పెడతారు అనుకుంటున్నారు?
ఫస్ట్ స్టూడెంట్స్ పైన దృష్టి పెడతారు అనుకుంటున్నాను.
గుంటూరు ప్రాపర్.
గుంటూరు. రాబోయే 3 నెలల్లో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఎలక్షన్స్ లో నెక్స్ట్ ఏ ప్రభుత్వం మారితే బాగుంటుంది, ఇదే ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారా?
యాక్చువల్గా ఇప్పుడున్న గవర్నమెంట్ని మళ్ళీ చూడాలని అయితే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ బాగుంటే మేము అక్కడే ఉండేవాళ్ళం కదా, ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు. సో ప్రాపర్గా గవర్నమెంట్కి ఏం చేయాలో ఐడియా లేదు. జనం కోసం ఏదో ఒకటి డబ్బులు ఇచ్చి చేద్దామని ఉంది కానీ స్టూడెంట్స్ కోసం అయితే ప్రాపర్గా ఏ ప్లానింగ్ లేదు.
అంటే స్టూడెంట్స్ కి నాడు నేడు పథకం కింద డిగ్రీ వాళ్ళకి అమౌంట్ వేయడం అట్లాంటివి కూడా చేస్తున్నారు అని ఎంతవరకు నిజం అది?
అమౌంట్ కాలేజెస్కి ఎప్పటి నుంచో వేస్తున్నారు. స్కూల్స్కి కాలేజెస్కి గవర్నమెంట్ అనేది ఫెసిలిటీస్ ఇవ్వటం అది కొత్తగా ఇప్పుడు వచ్చిందేం కదా, ఎప్పటి నుంచో చేస్తున్నది. పర్టికులర్గా మాకు యూజ్ అయ్యేదంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టారు. బట్ అందులో ప్రాపర్గా జాబ్స్ క్రియేట్ చేయడానికి కంపెనీస్ లేవు. స్కిల్ డెవలప్మెంట్ అది ఎక్కడ కోచింగ్ తీసుకుని వెళ్ళినా కంపెనీస్ ఉంటే ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు.
అంటే chandrababu naidu గారు ఒకవేళ అధికారంలోకి వస్తే ఎలాంటి వాటిపైన ఫస్ట్ డెవలప్మెంట్ జరుగుతుంది?
యాక్చువల్గా ఇప్పుడు ఎవరు గవర్నమెంట్లోకి వచ్చినా ఈ ఫ్రీ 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 అనే వాటిని కొంచెం తగ్గించి ఆ ఫ్రీగా ఇచ్చే మనీతోనే ఇండస్ట్రీస్ వీళ్ళైనా ప్రొవైడ్ చేసి, లేదంటే యూత్కి ఓన్లీ జాబ్స్ కాకుండా కొత్తగా స్టూడెంట్స్కి సపోర్ట్ చేసి, చాలామందికి చాలా థాట్స్ ఉంటాయి స్టార్టప్స్ పెట్టాలని. ఆ అమౌంట్ వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళే కొత్తగా ఏమైనా పోర్టల్ స్టార్ట్ చేసి వెబ్సైట్ స్టార్ట్ చేసి అందులో రిజిస్టర్ చేసుకొని ఒకవేళ మంచి థాట్స్ ఉంటే వాళ్ళు బ్యాక్ సపోర్ట్ ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్ పర్సనల్.
అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే కదా ఇంతకుముందు మన chandrababu naiduని కూడా రీసెంట్లీ అరెస్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో నిజం ఉందా?
అదైతే మనకు తెలియదు. స్టూడెంట్గా నేనైతే దాని గురించి ఏ కామెంట్స్ చేయలేదు.
ఇప్పుడు మనకి వారాహి యాత్రలో నుంచి చూసుకున్నట్టయితే pawan kalyan గారు పాదయాత్ర, ఇటు నుంచి నారా లోకేష్ గారు యువగళం అనే పాదయాత్ర, ఇద్దరు పాదయాత్రలు చేస్తున్నారు. అది ప్రజల్లో ఎంతవరకు ప్రభావితం చేసి చూపిస్తుంది?
నాకు తెలిసి ఒక 50% ఆఫ్ పీపుల్ చేంజ్ అయ్యారని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే jagan ఇంపాక్ట్ అనేది ఏది ఉందో దానివల్ల చాలామంది ఎలా చెప్పాలంటే డిప్రెస్డ్ అని చెప్పలేము, కాకపోతే కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. వీళ్ళు కొంచెం టెక్నికల్గా కానీ అవినీతి లేకుండా కొంచెం బ్యాక్ డ్రాప్ pawan kalyan గారిది బాగుంది కాబట్టి జనం కొంచెం సపోర్ట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే మనం తెలంగాణలో కూడా చూసాం, డైరెక్ట్ ఇక్కడ ఎంత డెవలప్మెంట్ ఉన్నా కేసీఆర్ గారు ఆల్మోస్ట్ చాలా డిఫరెన్స్ ఓడిపోయారు కాబట్టి మనం కూడా కొత్తగా ట్రై చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్.
అంటే మన జనసేనలో చూసుకున్నట్టయితే ఇక్కడేమో టీడీపీ తోటి, తెలంగాణలో వచ్చేసి బీజేపీ తోటి అలా పొత్తులో పెట్టుకుంటున్నారు. అలా పొత్తులో పెట్టుకోవడం వల్ల ఆయనకి ఎలాంటి మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
అయినా ప్రస్తుతానికి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ కానీ ఎవరు కానీ వాళ్ళ అన్నయ్య పోటీ చేశారు కానీ గెలవలేదు.
రోడ్లు ఎలా ఉన్నాయి మరి ఇప్పుడు ఏపీలో?
రోడ్సా? రోడ్స్ అయితే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము, దానిపైన పర్టికులర్గా కామెంట్స్ అవసరం.
ఉద్యోగాలు?
ఉద్యోగాలు అయితే 50-50 50-50 అని కూడా
రీసెంట్ గా మనకి ఇన్ఫోసిస్ కూడా ఓపెన్ చేశారు అని వినిపిస్తుంది
నేను ఇన్ఫోసిస్లోనే జాబ్ చేస్తాను ఇక్కడ.
అక్కడ ఆంధ్రలో.
అక్కడైతే ఇంకా మాకు చెప్పారు డిసెంబర్ నుంచి ఓపెన్ అవుతుందని, బట్ ప్రాపర్గా ఐడియా.
అండ్ రీసెంట్ గా ఒక ఏదైతే పబ్లిక్ దాంట్లో మనకి jagan అన్నారు కదా, తెలంగాణలో పవన్ కళ్యాణ్కి బర్రెలక్కకు వచ్చిన అన్ని ఓట్లు కూడా మన పవన్ కళ్యాణ్కి రాలేదని ఒక విమర్శన అయితే అన్నారు. సో అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రాపర్గా తెలంగాణలో pawan kalyan గారు అయితే ఎక్కడ ఏ రోడ్ షోస్ ఎక్కువ అయితే చేయలేదు. జస్ట్ బీజేపీకి పొత్తున్నారు కాబట్టి ఆయనకి సపోర్టెడ్గా 2-3 క్యాంపెయినింగ్స్ చేశారు కానీ వాళ్ళకి ప్రాపర్గా ఇక్కడ క్యాంపెయినింగ్ అనేది లేదు. బట్ మనం చూసుకుంటే ఏపీలో ప్రాపర్గా క్యాంపెయినింగ్ ఉంది. లాస్ట్ 1 ఇయర్ నుంచి చాలా ప్రాపర్గా జరుగుతుంది కాబట్టి అక్కడ ఎక్కువ మంది యూత్ jagan మారాలని అనుకుంటున్నారు కాబట్టి ఓట్లు వేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ కేసీఆర్ గారిని చూశారు కాబట్టి ఎక్కువ మంది పవన్ కళ్యాణ్కి వెళ్ళలేకపోవచ్చు.
Thank you. కాదు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.